మంగళగిరికి చెందిన ఆర్యవైశ్య ప్రముఖులు గాదంశెట్టి సుజాత ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమితులయ్యారు. ఈ మేరకు అక్టోబర్ 19వ తేదీ ఉదయం మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ హాల్లో ఆర్యవైశ్య అతిరథ మహారథుల నడుమ పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతుంది. గాదంశెట్టి సుజాతతో పాటు మంగళగిరికి చెందిన పలువురు ఆర్యవైశ్య మహిళలు వివిధ విభాగాల్లో నియమితులయ్యారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మంగళగిరి మెయిన్ బజార్ లో గల గాదంశెట్టి సుజాత నివాసానికి వెళ్లి పలువురు ఆర్యవైశ్య మహిళలు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమితులవటం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ సుజాతకు అభినందనలు తెలిపారు.
హరే కృష్ణ. జై వాసవి, జై జై వాసవి. మరి ఈ నెల 19వ తారీఖున అనగా ఆదివారం రోజు సీకే కన్వెన్షన్ హాల్లో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ WAM ఆంధ్ర రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా నేను, నాతో పాటు వివిధ హోదాల్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్న డాక్టర్ గిరిజా గారు, ఆలేట్ నాగలక్ష్మి గారు, పసుమర్తి సుజాత గారు, తాడికొండ నటరాజకుమారి గారు, మాజేటి శ్రీదేవి గారు, నేరెళ్ల రాధికా గారు, కొనగల్ల రమాదేవి గారు, మాజేటి కుమారి గారు, గొల్లపూడి పరిమళ గారు, వీళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం రేపు ఆదివారం రోజు. ఈ ప్రమాణ స్వీకారానికి జి వెంకటేష్ గారు, ప్రస్తుత మంత్రివర్యులు టి భరత్ గారు, గ్లోబల్ అధ్యక్షులు టంగుటూరు రామకృష్ణ గారు, జ్యోతి గారు, జయశ్రీ గారు, ధనలక్ష్మి గారు, మరి ఎంతో మంది ప్రముఖుల ఆర్యవైశ్య సమక్షంలో జరుగు ఈ ప్రమాణ స్వీకారానికి అందరూ ఆర్యవైశ్యులందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి మమ్మల్ని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో ఉదయం 8 గంటల నుంచి కూడా కార్యక్రమం ఫలహారంతో స్టార్ట్ అయ్యి హౌసీలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అట్లాగే కార్యక్రమాలు, భోజనాలు అన్నీ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి మా ఆతిథ్యం తీసుకుని మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు దివేల ఆదిలక్ష్మి. నేను మంగళగిరి ఆవోపా మహిళా విభాగ్ ప్రెసిడెంట్ అండి. మన గాదంశెట్టి సుజాత గారు వాసవి ఇంటర్నేషనల్ పరివార్ ట్రెజరర్ గా చేస్తున్నారండి. అలాగే ఆవోపా ప్రెసిడెంట్ మంగళగిరి మహిళా విభాగంగా చేస్తున్నారండి. ఆవోపా ప్రెసిడెంట్ గా గాదంశెట్టి సుజాత గారు 2017లో ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యారండి. అప్పటి నుంచి సుజాత గారు ఎన్నో ఈవెంట్స్, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందండి. అలాగే సూర్య భగవానికి పొంగల్ కార్యక్రమం, ఎంతో పెద్ద ఎత్తున తెలంగాణని మైమరిపించే పోలేరమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరిగిందండి. కని విని ఎరుగని వేడుకగా జరిగిందండి. అలాగే ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు మా గాదంశెట్టి సుజాత గారు చేస్తున్నారండి. అలాగే చెయ్యాలని ఆ దేవుణ్ణి, ఆ వాసవి మాతని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆవిడ ఇలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఆవోపా మహిళా విభాగ్ మంగళగిరి అండి. వీరి సేవా కార్యక్రమాలకి గుర్తించి ఆర్యవైశ్య మహాసభ వారు స్టేట్ మహిళా విభాగ్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఆవిడ్ని నియమించడం జరిగిందండి. అందుకు గాను ఆవిడికి ముందుగా మా స్నేహితులందరి తరపున అభినందనలండి.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు మద్ది భాగ్యలక్ష్మి అండి. నేను మంగళగిరి వామ్కి ప్రెసిడెంట్గా నియమితురాలు అయ్యాను. మా మంగళగిరి ఆర్యవైశ్య ప్రముఖురాలైన గాదంశెట్టి సుజాత గారు ఇప్పటి వరకు పలు మహాసభల్లో, ఆర్యవైశ్య, ఆవోప అన్ని సంస్థల్లో అనేక కార్యక్రమాల్లో పాల్గొని వారు ఎన్నో మంచి కీర్తి ప్రతిష్టలు పొందారు. నేడు వారు వామ్ సంస్థకి రాష్ట్ర మహిళా విభాగ్కి వర్కింగ్ ప్రెసిడెంట్గా నియామకం అయ్యారు. వారికి మేమందరం కూడా అభినందనలు తెలుపుతున్నాము.
జై వాసవి, జై జై వాసవి. నేను అవోపా గ్రూప్లో మెంబర్నండి. నా పేరు భవానీ. గాదంశెట్టి సుజాత గారు మంగళగిరిలో మంచి పేరు తెచ్చుకున్నారండి. ఆవిడ చేసే సేవా కార్యక్రమాలు సాంస్కృతిక, ఆధ్యాత్మిక అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా నిర్వర్తిస్తూ ఉంటారు. వీరి సేవల్ని గుర్తించి ప్రపంచ దృష్టిలో కూడా ఆవిడని గుర్తించబడి ఆవిడకి మంచి పదవిని ఆర్యవైశ్య గ్రూప్ వాళ్ళు ఇవ్వటం జరిగింది. దానికి మేము చాలా సంతోషపడుతున్నాము. రాష్ట్ర మహిళా విభాగం వామ్ గ్రూప్కి వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితురాలను చేసినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము. ముందు ముందు ఆవిడ తన కార్యక్రమాలని ఇదే విధంగా కొనసాగిస్తూ మంచి పదవిని నిలబెట్టుకొని అందరికీ సహాయపడతారని ఆకాంక్షిస్తున్నాం.
అందరికీ నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. నా పేరు కాళంగి శరణ్య అండి. నేను కొత్తగా ఆవోపా ట్రెజర్గా గాదంశెట్టి సుజాత గారు నన్ను నియమించారు. ఆవిడతో కలిసి ఇంకా ముందుకెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాను. గాదంశెట్టి సుజాత గారు పొంగళ్ళ కార్యక్రమం కానీ, పోలేరమ్మ బోనాల కార్యక్రమం కానీ చాలా బాగా నిర్వహించారండి. గాదంశెట్టి సుజాత గారు వామ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇలాగే ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము.